ఇవాళ బీజేపీకి 11 వసంతాలు, బీజేపీ పాలనకి, బీజేపీ పార్టీకి, ప్రజలకి 150 కోట్ల మంది 11 వసంతాలు ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. బీజేపీకి ఒకప్పుడు ఒక అమెరికా అధ్యక్షుడు మోడీ గారిని అమెరికాలో అడుగు కూడా పెట్టనివ్వమన్నారు. మొన్న సద్భావన దీక్ష, గుజరాత్లో సద్భావన దీక్ష మోడీ గారు చేశాడు. అప్పుడే నేను ఇప్పుడు నా దగ్గర ఉన్న ఫోన్ నెంబర్తోనే మోడీ గారు బాధేసింది నాకు, ఒక భారతీయుడిని ఇలా అంటారా అని. మోడీ గారు మీరు గుజరాత్కే కాదు ఈ దేశానికి కూడా ప్రధానమంత్రి అయ్యి ఈ దేశానికి కూడా సేవలు అందించాలి అని ఆ రోజే సద్భావన దీక్షలోని కొన్ని వందల సార్లు మెసేజ్లు పెట్టాను. అదే పాజిటివ్ ఎనర్జీ బూస్ట్ ఇప్పటికి కూడా ప్రధానమంత్రి మోడీ గారు ఉన్నారు. అలాగే సైకిల్ గుర్తు ప్రతి సభలోనూ జగన్మోహన్ రెడ్డి గారు సైకిల్ గుర్తు, సైకిల్ అనేది గుమ్మం దగ్గరే ఉండాలి అని కించపరిచేవారు. నేను 22లోనే సైకిల్ గురించి చాలా గొప్పగా చెప్పానండి. సైకిలు విద్యనిస్తుంది, సైకిల్ వైద్యాన్ని ఇస్తుంది, సైకిల్ ఆరోగ్యాన్ని ఇస్తుంది, సైకిల్ అభివృద్ధిని ఇస్తుంది, సైకిల్ గుర్తు 5 కోట్ల మందికి భరోసానిస్తుందని నేను 5 కోట్ల మంది ప్రజల తరఫున చెప్పేసేవాడినండి. అలాగే ప్రజలు కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని, టీడీపీని అలాగే దీవించారు. చంద్రబాబు నాయుడు గారిని నేను గెలవకముందు 22 నుంచే చంద్రబాబు నాయుడు గారు మేధావులందరూ నాతో కలిసి రండి, ఈ విధ్వంసం పాలన తరమండి అంటే నేను చంద్రబాబు నాయుడు గారిని సామాన్యుడిగానే కలిసి 100 సార్లు కలిశాను. గెలిచిన తర్వాత 100 సార్లు కలిశాను. అలాగే ప్రజలు కూడా అలాగే దీవించారు. జనసేన పార్టీని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి మీటింగ్లోనూ, ప్రతి బహిరంగంలోనూ గ్లాసు సింకులో ఉండాలని చెప్పారు. కానీ ప్రజలేమన్నారు, అప్పుడు నేను రాజకీయ ఎన్నికల వ్యూహకర్తగా గాజు గ్లాసు ఆంధ్ర రాష్ట్ర ప్రజల కష్టాన్ని కన్నీటిని తురుస్తూ చెరిపివేస్తుంది, ఈ గాజు గ్లాసు అన్బ్రేకబుల్ అని చెప్పాను. అలాగే 21 శాసనసభ స్థానాల్ని ప్రజలు అలాగే దీవించారు. 2 ఎంపీ సీట్లను కూడా జనసేనకు కూడా ఇచ్చారు. నేను ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి కారణం ఏంటంటే వాళ్ళ స్వయంకృత అపరాధం. 175 175ని ప్రజలు పోకుండా డిమాండ్ చేశారు. ప్రజలు నాయకులకే కాదు ప్రజలకు కూడా ఈగో ఉంటుందని నిరూపించారు. వాళ్ళు కొన్ని కొన్ని నిర్ణయాలు, కొన్ని కొన్ని పథకాలు ట్యాక్స్ పేయర్లకి నచ్చలేదు. కొన్ని కొన్ని వాళ్ళు సిమెంట్ రోడ్లు బిగించేయడం వల్ల, ఆలస్యం వల్ల కూడా వాళ్ళకి ఆలస్యం అమృతం విషం అన్నారు పెద్దలు, మన పెద్దలు. వాళ్ళకి ఆలస్యం సిమెంట్ రోడ్ల ఆలస్యం వల్ల కూడా వాళ్ళకు ఇదైంది. వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా నన్ను చాలామంది ఎమ్మెల్యేలు కానీ కార్యకర్తలు కానీ చాలామంది 22 సంవత్సరం నుంచి నన్ను చాలామంది ఎగతాళి చేశారు, చాలామంది అవమానపరిచారు. మేము పథకాలు ఇచ్చాము, ఎవరి గురించి ఓటేస్తారని డిమాండ్గా చేశారు. కానీ పథకాలు ఇచ్చినంత మాత్రం మీకు 5 సంవత్సరాలు మీకు అధికారం ఇచ్చారు, పథకాలు ఇచ్చారు, చెల్లు చెల్లి అయిపోయింది. మీరు మళ్ళీ కొత్త మేనిఫెస్టో కానీ ఏమీ చేయలేదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారికి 27 వరకు పాజిటివ్ ఎనర్జీ రాదండి. వాళ్ళు అమరావతికి సానుకూలంగా స్పందిస్తేనే పాజిటివ్ ఎనర్జీ జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుందేమో, అప్పుడైనా జగన్మోహన్ రెడ్డి ఇచ్చేస్తారేమో. నేను ఇదే ప్రెస్ మీట్, ఇదే ప్రెస్ క్లబ్లో 22, 23లోనూ అమరావతి గురించి ఈ రాష్ట్రానికి రాజధాని, ఏకైక రాజధాని అమరావతి, 3 రాజధానులు ముడిపడవని ఆ రోజు ఘంటాపదంగా చెప్పాను. నేను ఏకైక రాజధానికే నాది అది అని చెప్పానంటే ప్రజలు కూడా అలాగే దీవించారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇప్పటికైనా సరే అమరావతికి మీరు సంఘీభావం తెలపండి, మళ్ళీ మిమ్మల్ని క్షమిస్తారేమో. ఒకవేళ మీరు ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్లో ఉండొచ్చు, ప్రతి వాళ్ళు ఓడిపోయిన ఫ్రస్ట్రేషన్లో ఉంటారు, అధికారం వచ్చిన వాళ్ళు గెలిచిన ఆనందంలో ఉంటారు. నేను అధికార పార్టీ అభ్యర్థులకు కూడా చెప్తున్నాను, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయిన నాయకులు ఏదన్నా చిన్న మాట అంటే వదిలేయండి, పర్వాలేదు. ప్రజలందరూ మిమ్మల్ని రేసు గుర్రంలాగా 150, 164 సీట్లు ఇచ్చి రేసు గుర్రంలాగా పరిగెత్తమన్నారు. 3 ఏళ్ల వరకు
మోడీ గురించి చెప్పు.
మనది ప్రధానమంత్రి గారు కానీ బీజేపీ కానీ హిందూ మెజార్టీ దేశం మనది, హిందూ మెజార్టీ రాష్ట్రాలు మనవి. విశ్వ హిందూ పరిషత్ కానీ బజరంగ్ దళ్ కానీ ఏ హిందూ సంస్థని ద్వేషించిన ఇతర పార్టీ వాళ్ళు అధికారంలోకి రారు. హిందూ సంస్థల్ని దయచేసి ద్వేషించకండి. కార్పొరేట్ సంస్థలను కూడా ద్వేషించకండి. కార్పొరేట్ దయచేసి నేను చెప్తున్నాను ప్రతిపక్షాలకి, కాంగ్రెస్ కానీ ఏ పార్టీకైనా చెప్తున్నాను, కార్పొరేట్ సంస్థలను ద్వేషించకండి. కార్పొరేట్ సంస్థలు లేకపోతే మీరు ప్రధానమంత్రి అయిన తర్వాత మీరు ఇతర దేశాలకు వెళ్ళి పాలన చేస్తారా? ఇతర దేశాలకు వెళ్ళి ఏదన్నా మనకు కావాల్సిన అవసరాలు తీరుస్తారా? అవసరాలు తీర్చేయి కానీ కార్పొరేట్ సంస్థలే, ఉద్యోగాలు ఇచ్చేది కూడా కార్పొరేట్ సంస్థలే. దయచేసి కార్పొరేట్ సంస్థలు కానీ విశ్వ హిందూ సంస్థలు కానీ ద్వేషించకండి. మీరు అది ద్వేషించిన వాళ్ళు అధికారంలోకి రారు. బీజేపీ ప్రభుత్వం ఇంకా మళ్ళీ 29లో కూడా భగవంతుడు ఆశీర్వదిస్తాడు. వాళ్ళ పాలన అలా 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 ఉంది, హిందూ సంస్థలు అలా ఉంది.
పాలయసి ధర్మం ధర్మం పాలయసి పాలయసి ధర్మం త్వం త్వం ధర్మం పాలయసి పాలయసి ధర్మం త్వం ధర్మం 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 త్వం ధృత్యా ధృత్యా త్వం ధర్మం ధర్మం త్వం ధృత్యా త్వం ధృత్యా ధృత్యా త్వం త్వం ధృత్యా చ ధృత్యా త్వం త్వం ధృత్యా చ ధృత్యా చ ధృత్యా ధృత్యా చ నియమేన నియమేన చ ధృత్యా ధృత్యా చ నియమేన చ నియమేన నియమేన చ నియమేన చ నియమేన చ నియమేన చ నియమేన చ నియమేన నియమేన చ స why why స why Raghava శార్దూల రాఘవ శార్దూల why స why Raghava శార్దూల why Raghava శార్దూల రాఘవ శార్దూల why why Raghava శార్దూల ధర్మో ధర్మో రాఘవ శార్దూల why why Raghava శార్దూల ధర్మః రాఘవ శార్దూల ధర్మో ధర్మో రాఘవ శార్దూల రాఘవ శార్దూల ధర్మస్త్వాం త్వాం ధర్మో రాఘవ శార్దూల రాఘవ శార్దూల ధర్మస్త్వాం ధర్మస్త్వాం త్వాం ధర్మో ధర్మస్త్వామభ్యభిత్వాం ధర్మో ధర్మస్త్వామభి త్వామభ్యభిత్వాం త్వామభిరక్షతు రక్షత్వభిత్వాం త్వామభిరక్షతు అభిరక్షతు రక్షత్వభ్యభిరక్షతు.
వృషశైలాధిప
ఏవ దైవతన్నః వృషభాద్రీశ్వర ఏవ దైవతన్నః ఫణిశైలాధిప ఏవ దైవతన్నః భగవాన్ వెంకట ఏవ దైవతన్నః. శ్రీర్వచస్యమాయుష్యమారోగ్యమావిధాక్షోభాన్ మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతం సంవత్సరం దీర్ఘమాయుః.
లక్ష్మీ పద్మావతి సమేత కళ్యాణం లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవతాభ్యో ప్రసాద సర్వేషాం ఆదిత్యాది నవగ్రహాణాం శుభ అనుగ్రహ ప్రసాద సిద్ధి.